ఈ నెల 28న స్ట్రక్చర్ మీటింగ్లో పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలతో పాటు EP ఆపరేటర్ల సమస్యలను చర్చించనున్నామని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు, కేంద్ర కార్యదర్శి కె స్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణిలో గత 10 సంవత్సరాల కాలంగా కార్మికుల సమస్యలపై కమిటీ సమావేశాలు, స్ట్రక్చర్ మీటింగ్ జరగకపోవడం మూలంగా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని తాము 28న డైరెక్టర్లతో జరిగే స్ట్రక్చర్ మీటింగ్లో చర్చించనున్నామని తెలిపారు. ముఖ్యంగా EP ఆపరేటర్లకు గత 10 సంవత్సరాలుగా ప్రమోషన్లు కల్పించకుండా పెండింగ్లో ఉంచారని, ఎన్- పేరిట కటింగ్ పెడుతున్న ప్లేడేలు, పిహెచ్డీలు కల్పించాలని, మెడికల్ అన్ఫిట్ అయిన EP ఆపరేటర్లకు సూటబుల్ జాబ్ ఇవ్వాలని, ఇన్సెంటివ్ అమలు చేయాలని తదితర డిమాండ్లను యాజమాన్యం ముందు పెట్టామని తెలిపారు. ఇక యాజమాన్యం అంగీకరించని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా 19 ఓసీలలో EP ఆపరేటర్లను కదిలించి పోరాటాలకు సిద్ధం చేస్తామని హెచ్చరించారు. అలాగే పెండింగ్లో ఉన్న పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, సొంతింటి కల తదితర సమస్యలపై చర్చిస్తామని వెల్లడించారు.
ఏఐటీసీ గెలిచిన తర్వాత అన్ని మీటింగ్లు పెట్టాలని చెప్పి చైర్మన్ తోటి మాట్లాడినాం. దాంట్లో భాగంగానే మైన్స్ కమిటీ, సేఫ్టీ కమిటీ మీటింగ్లు అయినాయి. ఇప్పుడు జిఎం కమిటీ మీటింగ్ జరుగుతున్నాయి. ఇప్పుడు అన్ని డివిజన్లలో జిఎం కమిటీ మీటింగ్లు జరుగుతున్నాయి. స్ట్రక్చర్ మీటింగ్ రేపు 28వ తారీఖున ప్రప్రథమంగా కొత్తగూడెంలో డైరెక్టర్ పాతోటి మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్లో కార్మికుల సమస్యలు అనేకం ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉంది ఏఐటీసీగా మా మీద ఉన్నది. కాబట్టి రేపు అన్ని విషయాలు అక్కడ స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడతాం. EP ఆపరేటర్ల సమస్యలు అనేక పేరుకుపోయి ఉన్నాయి. EP ఆపరేటర్లు అంటే డంపర్ ఆపరేటర్లు, షవల్ ఆపరేటర్స్, డోజర్ ఆపరేటర్స్, వీటికి సంబంధించినటువంటి ఆపరేటర్ల సమస్యలే పెండింగ్లు ఉన్నాయి. ఈ రోజున N-1 పేరు మీద ప్లేడేలు, పిహెచ్డీలు కంటిన్యూగా ఉండేటి. అటువంటి దాన్ని ఎన్- పేరు మీద ఈ రోజున ఆపరేటర్లకి ప్లేడేలు కటింగ్ పెట్టి అవసరం అనుకుంటే డంపర్లు, డోజర్లు, షవల్స్ ఐడిల్ పెడతాను తప్ప, ఒక షవల్ అంటే 14 కోట్ల రూపాయల మిషనరీ, ఒక డంపర్ అంటే 3 కోట్ల రూపాయల మిషనరీ. అటువంటిది ప్లేడే రోజున ఈ డంపర్లు, షవర్లు ఐడిల్ పెట్టి ఈ కంపెనీ ఉత్పత్తిని దెబ్బతీస్తూ ఉన్నది ఎన్- పేరు మీద. అదేవిధంగా EP ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డి గ్రేడ్ నుంచి సి గ్రేడ్ రావాలంటే 2 ఇయర్స్కి ఇచ్చేది. D to C 2 years, C to B 3 years, B to A 3 years ఇచ్చేటటువంటి సిస్టమ్ ఈ సింగరేణిలో ఉన్నది. ఇప్పుడు అనేక సంవత్సరాల నుంచి అవి వచ్చే గ్రేడ్లని ఈ రోజున D to C వచ్చి 6 సంవత్సరాలైనా కూడా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వలే. అట్లనే C to B కానీ B to A కానీ ప్రమోషన్స్ మొత్తం కూడా ఆఫ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఏఐటీసీగా నిర్ణయం తీసుకున్నాం, తప్పనిసరిగా D to C 2 ఇయర్స్కి, అదేవిధంగా C to B, B to A 3 ఇయర్స్కి కంపెనీ ఇవ్వాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ పెట్టి రేపు 28వ తారీఖు రోజు మాట్లాడబోతున్నాం. అదేవిధంగా EP ఆపరేటర్స్ మెడికల్ అన్ఫిట్ అయితే జనరల్ మజ్దూర్ ఇస్తాను. జనరల్ మజ్దూర్ కాదు, EP ఆపరేటరు అన్ఫిట్ అయితే సర్ఫేస్లో, అంటే అసలు ఓపెన్ కాస్టే సర్ఫేస్ అనుకోండి, కానీ వర్క్షాప్లలో వాళ్ళకి సేమ్ గ్రేడ్ మీద వాళ్ళకి ఇచ్చి వాళ్ళని జనరల్ మజ్దూర్ కాకుండా ఆపరేటర్ ఇవ్వాలన్నది ఏఐటీసీ డిమాండ్. ఆపరేటర్లకు సంబంధించి ఇన్సెంటివ్ అనేది మర్చిపోయాను. ఏది కంపెనీ మర్చిపోయింది, కార్మికులు మర్చిపోయారు, యూనియన్ మర్చిపోయారు. ఇన్సెంటివ్ ఇవ్వడం ద్వారా అధిక ఉత్పత్తి తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇన్సెంటివ్ని ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ పెట్టడం అనేది జరిగింది. రేపు 28వ తారీఖున తప్పనిసరిగా దాని మీద మాట్లాడతాం. అది యాజమాన్యం ఒప్పుకోకపోతే దాని మీద ఏఐటీసీ త్రూఅవుట్ సింగరేణిలో 19 ఓపెన్ కాస్ట్లో EP ఆపరేటర్లను ఐక్యం చేసి ఇప్పుడు మాట్లాడటం అనేది జరుగుతుంది.
లాభాలు చూస్తేనేమో వేల కోట్లు ఉంటాయి. ఇప్పుడు రేపు 9వ తేదీ నుంచి పక్షోత్సవాలు ఉన్నాయి, రక్షణ పక్షోత్సవాలు. రక్షణ వారాలు ఉండే ఇదివరకు, ఇప్పుడు రక్షణ పక్షోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రక్షణ వారోత్సవాలు జరగాలంటే కాలం చెల్లిన యంత్రాలు, పని ఒత్తిడి, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. కనుక ఆ ప్రమాదాలు నివారించబడాలంటే కొత్త మిషనరీ రావాలి, కార్మికుల పైన ఒత్తిడి లేకుండా ఉండాలి. పాత యంత్రాలు నడిపి పరేషాన్ కావటం కార్మికుల వంతైతుంది. అట్లా కష్టపడి కూడా లాభాలు తెస్తున్నారు. కాబట్టి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచి మనకు రావాల్సిన 33,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సింగరేణికి చెల్లించాలి. ఒక్కొక్క దఫా బోనసులు చెల్లించడానికి కూడా అప్పులు చేసే పరిస్థితి. అంటే ఇంత లాభాలు వచ్చినా కూడా కంపెనీ ఎందుకు ఇట్లా అతలాకుతలం అవుతున్నదని మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అందుకని సింగరేణి కార్మికుల కోసం, సింగరేణి కార్మికులు కష్టపడి సంపాదించిన లాభాలు సింగరేణికి అభివృద్ధి చేయాలి, సింగరేణి ప్రభావిత గ్రామాల్లో మాత్రమే ఖర్చు పెట్టాలి, సింగరేణి ప్రభావిత గ్రామాలతో పాటు సింగరేణి అభివృద్ధి చేయాలని చెప్పి ఏఐటీసీ భావిస్తున్నది. అందుకని ఇక్కడ సొమ్ము ఎక్కడెక్కడో ఖర్చు పెట్టిన చరిత్ర మనం చూసినాం. ఈ ప్రభుత్వం అలా చేయకూడదని చెప్పి ఏఐటీసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. సింగరేణి బాగుండాలి, కార్మికులు బాగుండాలి, కోల్బెల్ట్ ఇంకా మరింత మరింత అభివృద్ధి చెందాలనేది ఏఐటీసీ భావన. అందుకొరకు కార్మికులను సమీకరిస్తాం, కార్మికులను పోరాటాలకు సిద్ధం చేస్తాం. సింగరేణి కోసం, సింగరేణి అభివృద్ధి కోసం ఏఐటీసీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు చూపాక రామచందర్, కందుకూరి రాజారత్నం, జి గురు రవీందర్, ఎం రామచంద్రారెడ్డి, గండి ప్రసాద్, గుర్రం ప్రభుదాస్, ఏలేశ్వరం సత్యనారాయణ, బొల్లం రామ్మోహన్, గంగాధర్, వేముల రమేష్, ఎన్ రమేష్, భక్తి శ్రీనివాస్, బుడిమె సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.